అసెంబ్లీలో కొణిదెల సింహం, అదే జన సైనికుల గమ్యం. కొణిదెల పవన్ కళ్యాణ్ అను నేను అసెంబ్లీలో అడుగుపెట్టిన pawan kalyan చెప్పే ఈ ఒక్క మాట కోసం జన సైనికులు ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. పవన్ నుండి ఆ ఒక్క మాట వినిపిస్తే ఏపీ పొలిటికల్ బాక్స్ ఆఫీస్ బద్దలవ్వాల్సిందే. ఆ మాట ఎప్పుడెప్పుడు పవన్ అంటారా అని గత కొన్నాళ్లుగా జన సైనికులు, అభిమానులు ఎదురు చూస్తున్నారు. గత ఎన్నికల్లోనే ఆ మాట వినిపిస్తుందని అందరూ భావించినా అది జరగలేదు. కానీ ఈసారి మాత్రం పక్కా వినిపిస్తుందని, ఆపడం ఎవరి తరం కాదని జన సైనికులు, pawan kalyan అభిమానులు ధీమాగా ఉన్నారు. ఏపీలో ఈసారి ఎన్నికల సమరం హోరాహోరీగా సాగింది. మరీ ముఖ్యంగా రాష్ట్రంలో పిఠాపురం నియోజకవర్గం అందరి దృష్టిని ఆకర్షించింది. ఎన్నడూ లేని విధంగా ఎన్నికలకు జనం పోటెత్తడంతో ఫలితం ఎలా ఉండబోతోందా అన్న టెన్షన్ అన్ని రాజకీయ పార్టీలలో మొదలైంది. కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం నేతల్లో ధీమా కనిపిస్తోంది. ఇదే క్రమంలో బెట్టింగ్లు కూడా భారీగా జరుగుతున్నాయి. ముఖ్యంగా జనసేన అధినేత pawan kalyan పోటీ చేసిన పిఠాపురంలో భారీ ఎత్తున బెట్టింగ్లు నడుస్తున్నట్టు సమాచారం. ఇక్కడ అత్యధిక శాతం పోలింగ్ జరగడంతో ప్రజలు ఎవరిని కోరుకుంటున్నారో అని కొంతమంది మాట్లాడుకుంటుంటే, చాలా మంది మాత్రం pawan kalyan గెలుపు ఖాయమంటున్నారు. జనసేన శ్రేణులు, కూటమి నేతలు, కార్యకర్తలు సైతం పవన్ గెలుస్తారని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈసారి ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జనసేనాని ఎవరికీ అంతు చిక్కని వ్యూహాలతో పోటీపై చివరి వరకు సస్పెన్స్ కొనసాగించి చివరకు పిఠాపురం బరిలో నిలిచారు. పిఠాపురంలో ఆయన గెలుపు ఖాయమంటున్నారు రాజకీయ పండితులు. ఈ గెలుపుతో పవన్ పార్టీ శ్రేణులకు, అభిమానులకు ఒక బూస్టింగ్ ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. గత ఎన్నికల్లో భీమవరంతో పాటు గాజువాకలో పోటీ చేసి ఓడిపోయిన pawan kalyan గత ఐదు సంవత్సరాలుగా ఎన్నో అవమానాలు పడుతూనే ఉన్నారు. మరెన్నో రకాల ఆరోపణలు సహనంతో ఎదుర్కొంటూ ఎవరి ట్రాప్కి చిక్కకుండా వ్యూహాత్మకంగా వ్యవహరించారు. అందులో భాగంగానే ఈసారి పిఠాపురం నియోజకవర్గాన్ని పోటీకి ఎంచుకున్నారు. అంతేకాదు, పిఠాపురంలో పవన్ గెలుపు పక్కా అని, మెజారిటీయే కీలకమని జన సైనికులు ధీమాగా ఉన్నారు. పార్టీ అధినేత పవన్ కళ్యాణే కాదు, జనసేన తరఫున పోటీ చేసిన ఇరవై ఒక్క మందిలో సగానికి పైగా గెలుస్తామని జననేతలు ధీమాగా ఉన్నారు. ఇప్పటికే పిఠాపురం ఎమ్మెల్యే పవనే అంటూ స్టిక్కర్లు కూడా దర్శనమిస్తున్నాయి. కాబోయే ముఖ్యమంత్రి అంటూ సోషల్ మీడియాలో ప్రచారం కూడా సాగుతోంది. అయితే పవన్ని ఎమ్మెల్యేగా చూడాలనుకునే అభిమానులు ఓ అడుగు ముందుకేసి ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ స్టిక్కర్లు వేయించుకుంటున్నారు. ఇలాంటివి ఆంధ్రప్రదేశ్లో మరీ ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో కనిపిస్తున్నాయి. ఎన్నికల ఫలితాల తర్వాత పిఠాపురంలో గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టి కొణిదెల పవన్ కళ్యాణ్ అను నేను అంటూ ప్రమాణ స్వీకారం చేస్తే జన సైనికుల సంబరం మామూలుగా ఉండదు.